విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ మంగళవారం వీర హనుమాన్ విజయయాత్ర చేపట్టనున్నారు. మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పి క్యాంపులో గల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం నుండి సాయంత్రం ఈ విజయయాత్ర జరగనుంది. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం అనంతరం హనుమాన్ చేపట్టిన విజయ ఆనందయాత్రను పురస్కరించుకొని చేపట్టే వీర హనుమాన్ విజయయాత్రలో హనుమాన్ భక్తులు, హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ బాధ్యులు కోరారు. కార్యక్రమానికి సిద్దిపేట పీఠం స్వామీజీ శ్రీ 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 వీరధర్మజ హాజరై ఆశీస్సు ప్రసంగం చేస్తారని తెలిపారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఉమ్మడి నల్లగొండ విభాగ కార్యదర్శి గంజి సుధాకర్, నల్లగొండ జిల్లా అధ్యక్షులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, జిల్లా సహకోశాధికారి తల్లం వెంకన్న, మిర్యాలగూడ నగర కార్యదర్శి నాంపల్లి రామ్ కుమార్, సత్సంగ ప్రముఖ్ రాపర్తి శ్రీనివాస్, గౌరు ప్రవీణ్, కిరణ్ రాజ్, ఆవుల నరేష్, చిత్తలూరి శ్రీనివాస్, పంకర్ల సత్యనారాయణ, కనపర్తి రాంప్రసాద్, జీవిడి ప్రసాద్, జనార్దన్, మందడి లక్ష్మమ్మ, బాక్సింగ్ రవి, ఆలయ పూజారి వెంకటాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
విజయయాత్రను, వీర హనుమాన్ విజయయాత్రను జై శ్రీరామ్. పవనసుత హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భక్త మహాశయ ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటలకు ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో నెలకొల్పబడినటువంటి సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి వీర హనుమాన్ విజయయాత్ర మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి పురవీధుల గుండా భవ్యమైనటువంటి ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇట్టి కార్యక్రమానికి స్వామీజీ గారు స్వామీజీ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరంగా వీర హనుమాన్ విజయయాత్రను చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ వీర హనుమాన్ విజయయాత్రను మన మిర్యాలగూడ పట్టణంలో కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ విజయయాత్రను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి రేపు మంగళవారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నుంచి శోభాయాత్ర బయలుదేరుతుంది. కాబట్టి మిర్యాలగూడ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ ఎనిమిది మండలాల ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో శ్రీ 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 వీరధర్మజ స్వామీజీ సిద్దిపేట పీఠం వారు ఈ యొక్క కార్యక్రమంలో మనకందరికీ ఆశీస్సు ప్రసంగం ఇస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అధిక అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. కార్యకర్తలందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కోరుకుంటూ మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి కుటుంబాలలో ఉన్నటువంటి సభ్యులందరూ, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో శోభాయాత్రలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భక్తులందరికీ మనవి, ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో కొలువు తీరినటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం నుండి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారి ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయ శోభయాత్ర సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా మన ఆలయ ప్రాంగణం నుంచి ప్రారంభం కానుంది. ముందుగా స్వామివారి యొక్క పూజ, తదుపరి హనుమాన్ చాలీసా పారాయణం అనంతరము స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకున్న తర్వాత విజయయాత్ర ప్రారంభమవుతుంది. కావున యావత్ హిందూ భక్తులందరూ కూడా ఇట్టి ర్యాలీలో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. విజయయాత్ర రేపే చేయడానికి గల కారణము శ్రీరామనవమి పురస్కరించుకొని రామనవమి సందర్భంగా రాముడు సీతా అమ్మవారికి వివాహమైన సందర్భంగా ఆ యొక్క ఆంజనేయ స్వామి విజయ ఆనందం చేసినటువంటి యాత్రనే ఈ యొక్క విజయోత్సవ యాత్ర అని అంటాము. అందుకు నిదర్శనంగా మన భక్తులందరూ కూడా దీన్ని కూడా ఒక ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణాన్ని చేకూర్చి ఆ రామ సీత యొక్క వివాహాన్ని మనము కూడా పురస్కరించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మన మిర్యాలగూడ పట్టణంలో దాదాపు పన్నెండు దిక్కుల హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతున్నది. ఇట్టి పారాయణంలో పాల్గొన్న ప్రతి భక్తులు మరియు హిందూ బంధువులందరూ కూడా రేపు జరగబోయే హనుమాన్ విజయయాత్రలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మరియు ఇంకా ఈ హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా మొదలు కావాలని మేము ఆలోచిస్తున్నాము. తప్పకుండా హిందూ బంధువులందరూ ఇట్టి హనుమాన్ చాలీసా పారాయణానికి రేపు ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు సీతారామస్వామి దేవాలయం శాంతినగర్కు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో వెలిసి ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుండి ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు వీరహనుమాన్ విజయయాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. గత పది సంవత్సరాలుగా మన సీతారా క్యాంప్లో ఉన్నటువంటి ఎన్ఎస్పి క్యాంప్లో ఉన్నటువంటి సీతారామ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వీర హనుమాన్ విజయయాత్ర జరుగుతుంది. అదే అందులో భాగంగా ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం ఎంతో ఘనంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో రేపు ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజు ఎంతో ఘనంగా ర్యాలీ చేయడం జరుగుతుంది.